వేసుకున్నటువంటి ఏదైతే వేషధారణ ఉంటుందో, మహిళలు వేసుకునే వేషధారణ ఉంటుందో చూడు, మన దగ్గర ఇక్కడ చాలా మంది ఇంకో రకంగా చూస్తారు. కానీ విదేశాల్లో కూడా ఎంత అద్భుతం అంటే మహిళలు వేసుకొని ఆడుకుంటా రేలే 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 అనుకుంటా అద్భుతమైన పాట పాడితే ప్రపంచం కూడా అబ్బలపరిచేటువంటి చరిత్ర సంస్కృతి కలిగినటువంటి దేశం మన భారతదేశం అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరూ కూడా మరొకసారి తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఈ మధ్యలో మనం ఏమైపోతున్నాం, చందమామ దగ్గరకు పోయినాం కానీ మన గిరిజన సంస్కృతి అనేటువంటి దాని మీద ఆ రకమైనటువంటి వేషాలను వేసుకోవాలంటే మనం సిగ్గుపడేటువంటి పరిస్థితి వస్తుంది. కానీ మీకు ఒకటి చెప్తున్నా ఏంటంటే ఆ వేషాలను లోపల గొప్పతనం ఉన్నది, దైవం ఉన్నది, ఆధ్యాత్మికం ఉన్నది, మంచితనం ఉన్నది, ధైర్యం ఉన్నది, విశ్వాసం ఉన్నది. కానీ నిజంగా చెప్తున్నా ఏంటంటే మన గిరిజన సంబంధించినటువంటి దాని మీద ఆలోచన చేస్తే సినిమాలలో హీరోలు నాకు తెలిసిన మట్టుకు ఒక్క ఇంచ్ అంతా వాళ్ళు ఏం కొట్టుకుంటారు, ముఖానికి ఏం కొట్టుకుంటారు, ఆ మేకప్ కొట్టుకుంటారు. నిజంగా చెప్తున్నా కదా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పక్కన వీళ్ళందరూ చూడే హీరోలను తీసుకురా, ఎంత ముద్దుగున్నారు, ఎంత అందంగా ఉన్నారు, వీళ్ళ లేక మన ప్రపంచం లెక్కలేనటువంటి అందం మన గిరిజన సొంతమైనటువంటి విషయాన్ని అయితే నేను మరొకసారి మీ అందరికీ తెలియజేసుకున్నటువంటి గొప్ప జాతిలో పుట్టినటువంటి మనము ఆలోచన చేసుకోవాలి. మన పెళ్లికి సంబంధించినటువంటి ఆచారాలు తీసుకున్నా, ఎందుకంటే పెళ్ళి అయ్యేటప్పుడు పిల్లగాడు కూడా ఇంటికి వచ్చి వాళ్ళు ఉన్నటువంటి ఎట్లా కలుస్తున్నారు, ఎట్లుంటున్నారు అనేటువంటి దాని మీద కూడా ఉండేటువంటి ప్రయత్నం చేస్తారు. కనుక గిరిజనులు అంటే నాకు తెలిసే మట్టుకు ఆషామాషి కాదు. ఈ మధ్యలో మనం చూస్తున్నాం చాలా మంది డబ్బున్న వాళ్ళు ఏం చేస్తారు, రిసార్ట్ అనేటువంటి దాని మీద పోయి ఒక ఐదు ఎకరాలు తీసుకొని చిన్న గుడిసె చేసుకొని ఉంటారు. అరే నాయనా మీరు ఇప్పుడు రిసార్ట్ నాయనా, మా పుట్టుకతోనే రిసార్ట్ లో ఉంటున్నారని చరిత్ర అందరికీ తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. మన దగ్గర ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి మహిళలు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. పిల్లల్ని కూడా కంటారు, పిల్లల్ని కూడా కంటారు. అదే విధంగా వ్యవసాయంలో దున్నేటువంటి శక్తి ఉన్నది. పురుషుల కంటే కూడా అత్యధికంగా శక్తివంతున్నటువంటి జాతి కూడా మన గిరిజన జాతి అనేటువంటి విషయాన్ని కూడా నేను సగర్వంగా చెప్పగలుగుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలుసుకుంటా. అటువంటి అద్భుతమైనటువంటి జాతిలో పుట్టిన నాకు తెలిసిన మటుకు అందరికి అవకాశం రాదు. ఇక్కడ మనం చూస్తుంటాం, చాలా మంది చూస్తుంటే ఏదైనా పని కావాలి ఆనాడు కూడా నాకు తెలిసిన మటుకు బ్రిటిష్ వాళ్ళు కూడా నాకు తెలిసిన మటుకు ఎవరికి భయపడరు అంటే గిరిజనులకు భయపడరు. ఎందుకంటే మీ యొక్క ఛాతి కానీ, మీ యొక్క ఆకరణ కానీ, మీ యొక్క రూపం కానీ ఎట్లుంటారని నిజంగా చూస్తే గత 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 వణికినటువంటి చరిత్ర కూడా మన గిరిజనులకు ఉందనేటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి తెలియజేసుకో. గిరిజన మాకు అప్పుడున్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యం కూడా ఈ గిరిజనులు ఎట్లా మట్టి పెట్టాలి, వాళ్ళు ఎట్లా నాశనం చేయాలి అనేటువంటి దాని మీద చేస్తే నాకు తెలిసిన మట్టుకు ఒక్క గిరిజన నాకు తెలిసిన మట్టుకు వెయ్యి మందితో సమానం అనేటువంటి దాని మీద ఎంత ధైర్యవంతులు, ఎంత విశ్వాసం నాకు తెలిసిన మట్టుకు ఏదైనా పని కావాలంటే కూడా అద్భుతంగా చేసేటువంటి సత్తా, దమ్ము దమ్ము ధైర్యం ఉన్నటువంటి వాళ్ళే మన గిరిజనులు అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరు తెలియజేసుకుంటా. మన జాతి మామూలు జాతిగా మనం అనుకుంటాము, మన పుట్టుకతోనే మన రూపం కూడా చాలా అద్భుతమైన రూపం. చందమామ ఉంటే కూడా సిగ్గుపడుతుంది, అంత అద్భుతమైన రూపం. ధైర్యం విషయం వచ్చేలా ఒక్కసారి నమ్మిననుకో, అవసరం అనుకుంటే ప్రాణాలైన పక్కకు పెడతారు తప్ప కానీ ఎంత కోలేనటువంటి జాతి మన గిరిజన జాతి అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోతున్నటువంటి విషయాన్ని కూడా మీ అందరూ కూడా మరొకసారి తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్నా. ఇక్కడ వెనుకకున్నటువంటి మా నీలమ్మ ఆమె చదువుకున్నప్పుడు ఎన్ని ఆటంకాలు పడ్డదని నిజంగా చెప్తున్నా కదా, నేను చాలా గర్వపడతా ఆమెను చూస్తే. ఆమె ఒక సింగర్ గా చేసుకుంటా వచ్చిన రూపాయి రూపాయితోని బిఎడ్ చేసుకొని ఈ రోజు ప్రభుత్వ నౌకరీ సంపాదించిందంటే అది మామూలు ముచ్చట కాదు. నిర్విరామంగా కష్టపడి మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు మీరు ధైర్యంగా ఉండాలి బిడ్డ. మిమ్మల్ని చూస్తుంటే ఏదో సాధిస్తారనేటువంటి సత్తా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ఉమేష్ గాంధీ డిగ్రీ కళాశాల సంబంధించినటువంటి మా గిరిజన సోదరులు చూస్తుంటే కూడా రేపు భారతదేశాన్ని కాదు బిడ్డ, మీరు పాలించాల్సింది ప్రపంచాన్ని పాలించేటువంటి శక్తివంతులు మీరు కావాలనేటువంటి కార్యక్రమం ఇదనేటువంటి విషయాన్ని కూడా మీ అందరూ కూడా మరొకసారి తెలియజేసుకునే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఇది గిరిజన దినోత్సవం ఉన్నది. మా భక్తి వెంకన్న వచ్చిండు, అదేవిధంగా రాంబాబు అని వచ్చిండు, పూల్ సింగ్ అని వచ్చిండు, నందన్ వచ్చిండు, మా దేవి సింగ్ అని వచ్చిండు, కళ్యాణి మేడం వచ్చింది, అదేవిధంగా మా లీలావతి వచ్చింది, అరుణ్ బ్రహ్మానంద రెడ్డి వచ్చిండు, మా సుభాన్ సింగ్ గారు వచ్చిండు, మా పూల్ సింగ్ వచ్చిండు. దయచేసి ఈ రోజు ఆలోచన చేసుకోవాలంటే నా జాతి అనేటువంటిది చాలా దైవ సమానమైన జాతి. నా జాతికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమం అయినా సరే ఎక్కడైనా సరే నేను పాల్గొంటా. నా జాతి యొక్క సంస్కృతి, నా జాతి యొక్క గొప్పతనం ప్రపంచ స్థాయి గుర్తు ఈ రోజు యునిసెఫ్ గుర్తించింది కనుక నేను కూడా గుర్తిస్తా. నా జాతి చాలా గొప్పదనేటువంటి గుండె మీద చేసుకున్న రోజు నేను చాలా సంతోషపడతాననేటువంటి విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
స్టేబుల్ ఉంటుంది, ఆన్ చేసుకో. స్టేబుల్ ఆన్ చేసుకుంటే షేక్ అవ్వదు. ఏది వెనకాల స్టేబుల్ అంటే ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.